ఒకప్పుడు తెలుగు సినిమాలకు మార్కెట్ అంటే కేవలం తెలుగు రాష్ట్రాలు మాత్రమే. అది దాటితే మన సినిమాలను ఎవరు చూసేవాళ్ళు కూడా కాదు. అంతెందుకు, తమిళ సినిమాలను మనం అంతగా నెత్తిన పెట్టుకుంటాం, కానీ అరవళ్ళు మాత్రం మన సినిమాలు అస్సలు చూడరు. కానీ మెల్లగా ఈ పరిస్థితులు మారుతూ వచ్చాయి. ఈరోజు టాలీవుడ్కు ఇండియా మెయిన్ మార్కెట్ అయితే ఓవర్సీస్ బోనస్. అక్కడి నుంచి కూడా అదిరిపోయే కలెక్షన్లు వస్తూ ఉన్నాయి. ఒకప్పుడు 10 కోట్లు 20 కోట్లు వస్తే గొప్ప అనుకునేవాళ్ళు. కానీ ఇప్పుడు ఓవర్సీస్ నుంచి మన భారీ సినిమాలు 100 కోట్లకు పైగా వసూలు చేస్తూ ఉన్నాయి. బాహుబలి, త్రిబుల్ ఆర్, పుష్ప 2 లాంటి సినిమాలు ఓవర్సీస్ నుంచి 150 కోట్లకు పైగా వసూలు చేశాయి. ఇప్పుడు చాప కింద నీరులా మన తెలుగు సినిమాలకు ఓవర్సీస్కు జోడు జపాన్ మార్కెట్ కూడా తోడయింది. తెలియకుండానే తెలుగు సినిమాలకు జపాన్ సెకండ్ హోమ్ అవుతూ ఉంది. అందుకు మన హీరోలు కూడా జపాన్ను సీరియస్గా తీసుకుంటూ ఉన్నారు. బాహుబలి, సలార్ సినిమాలతో ప్రభాస్ ఇప్పటికే అక్కడ నుంచి స్టార్ అయ్యారు. ఇక ఆయన కంటే ముందు జూనియర్ ఎన్టీఆర్ జపనీలకు బాగా చేరువయ్యాడు. అక్కడ తారక్ సినిమాలకు మంచి డిమాండ్ ఉంది. త్రిబుల్ ఆర్తో జపాన్లో తిరుగులేని ఫ్యాన్ బేస్ను ఏర్పరచుకున్నారు జూనియర్ ఎన్టీఆర్. దానికంటే ముందు టెంపర్, బాదుషా లాంటి సినిమాలు జపాన్లో విడుదలయ్యాయి. ఇక త్రిబుల్ ఆర్ 30 ఏళ్లుగా ముత్తు పేరు మీదున్న రికార్డులను సైతం కొల్లగొట్టింది. ఇక ఇది జూనియర్ ఎన్టీఆర్కు బాగా హెల్ప్ అయింది. ఇక ఈ యొక్క సినిమాతో వచ్చే క్రేజ్ వాడుకుంటూ తాజాగా దేవరా సినిమాను జపాన్లో భారీగా విడుదల చేశారు. మార్చి 28న విడుదల కానున్న ఈ యొక్క చిత్ర ప్రమోషన్స్ కోసం జపాన్ వెళ్లారు ఎన్టీఆర్. అక్కడ మీడియాతో కలవడమే కాదు, అభిమానుల్ని కూడా కలుసుకుంటున్నాడు. ప్రమోషన్లో భాగంగా డ్యాన్సులు కూడా చేస్తూ ఉన్నారు జూనియర్ ఎన్టీఆర్. ఈ వీడియోలన్నీ వైరల్ అవుతూ ఉన్నాయి. అన్నిటిని మించి ఎన్టీఆర్ లుక్స్ ఓ ట్రెండ్ను సెట్ చేస్తూ ఉన్నాయి. రోమ్లో ఉన్నప్పుడు రోమన్లా ఉన్నట్లు, జపాన్లో ఉన్నప్పుడు వాళ్ళ స్టైల్లోనే ఫాలో అవుతూ ఉన్నాడు తారక్. అసలు ఎన్టీఆర్ లుక్ చూస్తుంటే ఫ్యాన్ మైండ్ బ్లాక్ అయ్యిందని చెప్పాలి. ఇక ఏంట్రా బాబు ఇంత బాగున్నాడంటూ కాలరెగరేస్తూ ఉన్నారు ఫ్యాన్స్. మరి ముఖ్యంగా గంగిరెడ్డి ఎట్లున్నాడు అల్లుడు అంటూ సోషల్ మీడియాలో మీమ్స్ వేస్తూ ఉన్నారు. దేవరా జపాన్లో వర్కౌట్ అవుతుందని గట్టిగా నమ్ముతూ ఉన్నారు. ఇక ఆయనతో పాటు కొరటాల శివ కూడా అక్కడే ఉన్నాడు. వారం రోజుల పాటు జపాన్ ప్రమోషన్లో టూర్ ప్లాన్ చేశారట దేవరా టీం. మొత్తానికి దేవరా జపాన్లో ఆడుతుందో లేదో తెలియదు, కానీ ఎన్టీఆర్ లుక్స్ మాత్రం సోషల్ మీడియాలో వైరల్గా మారుతూ ఉన్నాయనే చెప్పాలి.